నీ అమ్మ చెత్త నా కొడక మీ అమ్మ నా నీ చూశారనుకో నా కొడక రే నీకు పిల్లలు కూడా ఎవరు రే ఎవరు ఏంటి మెసేజ్ పెట్టి డిలీట్ చేశాడు ఫోన్ చేస్తున్నాడు అరే ఆర్కే అన్న చెప్పన్నా ఏంట్రా మెసేజ్ పెట్టి డిలీట్ చేసావు ఏం లేదన్నా ఒక రెండు వేల అవసరం వచ్చి ఓసి ఇంతేనా ఫోన్ కట్ చేసి ఇంకెప్పుడు ఫోన్ కూడా చేయి నేను మరీ అంతేదో కనపడుతున్నానా ఓ మాదిరిగా కూడా కనపడలేదా హాయ్ తమ్ముడు నమస్తే అన్నా బాగున్నావా బాగున్నా అన్న ఏంటి లాభ డబ్బులు ఇవ్వాలన్నా వచ్చా పర్లేదు తమ్ముడు నేను ఇస్తాను పర్లేదులే అన్నా నేను ఇస్తా వెళ్ళిపో బిల్లు నాది వాడిది తీసుకా ఇంకా రెండు వందల ఎనభై రూపాయలు ఇవ్వు ఏం మాట్లాడుతున్నావురా అదేంటి మీ తాగింది రెండు లేక వాడు వారం నుంచి ముప్పై డిలు తాగాడు హలో అరే అంటే డబ్బులు లేవు

నేను మరీ అంత ఏదోలా కనపడుతున్నాడా ఓ మాదిరిగా కూడా కనపడలేదా రెండు రోజుల క్రితం నా లవర్ వచ్చి తన పెళ్ళని శోభలేకి ఇచ్చిపోయింది ఈ శుభలేఖ తీయలేదు ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూస్తే నాకే ఇష్టం లేదు నన్ను తీసుకెళ్ళిపో రాసి పెట్టి ఇప్పుడు అమ్మాయికి పెళ్ళి కూడా అయిపోయింది